అయిపోవడం జరిగింది. అయిపోయిన తర్వాత కోయిలకుంట్ల మండలానికి ఇప్పుడే రావడం జరిగింది. అయితే ఈ కోయిలకుంట్ల మండలంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా రేపు సోమవారం జరగబోయేటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎంతమంది అయితే ఉద్యోగస్తులు ఉన్నారో ఆ ఉద్యోగస్తులు అందరికీ కూడా ఒక్కొక్కరు కోఆర్డినేషన్ అయ్యి, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కోఆర్డినేషన్ అయ్యి ఈ మండలం నుంచి ఖచ్చితంగా ఉద్యోగస్తుల తరఫున ఒక వెహికల్ వచ్చే విధంగా కార్యాచరణ ప్రణాళిక తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ కోయిలకుంట్ల మండలంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులారా, దయచేసి అన్నగారు గతంలో వస్తున్నటువంటి పర్యటనల విధానం వేరు, ఇప్పుడు వస్తున్నటువంటి పర్యటన విధానం వేరు. మొన్న ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు తర్వాత మొట్టమొదటిసారి మన ఉమ్మడి కర్నూలు జిల్లాకు వస్తున్నారు కాబట్టి అన్నగారిని ఘనంగా స్వాగతం పలకడానికి మనమందరము ఉద్యోగస్తులుగా ఖచ్చితంగా అన్నగారిని ఘన స్వాగతం పలకడానికి ఖచ్చితంగా రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనకున్నటువంటి ఉద్యోగరీత్యా ఎన్ని పనులు ఉన్నా సరే మన నాయకులైనటువంటి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ నాయకులు ఏ విధంగా అయితే జాతి కోసం అన్నగారి పర్యటన విజయవంతం చేయాలని ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో అదే విధంగా వాళ్ళతో పాటు మనం కూడా కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్యోగస్తుల తరపున కూడా జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఉద్యోగస్తులుగా ఉంది. రేపు వర్గీకరణ ఒక నెల తర్వాత వర్గీకరణ వర్గీకరణ వచ్చిన తర్వాత ఆ యొక్క వర్గీకరణ ఫలాలను అనుభవించడంలో మొట్టమొదట మన ఉద్యోగస్తులైనటువంటి మన పిల్లలు ముందు వరుసలో ఉంటారు. మనము రేపు ప్రమోషన్లు రావాల్సినటువంటి విషయంలో కూడా మనము ముందు వరుసలో ఉన్నటువంటి ఆవశ్యకత మనకుంది. కాబట్టి మనకంటే మన ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ అనుబంధ సంఘాల కంటే కూడా వర్గీకరణ ఫలాలను అనుభవించడంలో ముందు వరుసలో మనమే ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు ధీటుగా మనం కూడా మాదిగ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఖచ్చితంగా రేపు అన్నగారి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత ఈ కోయిలకుంట్ల మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తుల మీద ఉంది. కాబట్టి దయచేసి ఉద్యోగులారా, ఏదో ఆషామాషాగా తీసుకోవాల్సినటువంటి విషయం అయితే కాదు. అన్నగారు వస్తున్నటువంటి ఈ యొక్క పర్యటనను జయప్రదం చేయాలంటే ఇప్పటి నుంచే ఇంకా మూడు రోజుల సమయం ఉంది. కాబట్టి ఈ యొక్క మూడు రోజుల సమయంలో ఇక్కడ ఈ మండలంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకొని అందరూ కలిసి కర్నూలు నగరానికి విచ్చేసి అన్నగారికి ఘనస్వాగతం పలకాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఒక మండలానికి పది మంది ఉద్యోగస్తులు అనుకున్నా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి ముప్పై మండలాల నుంచి దాదాపుగా మూడు వందల మంది ఉద్యోగస్తులు అన్నగారికి మనము అక్కడ ఘనస్వాగతం పలకాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనము చాలా కార్యక్రమాలు అనేటువంటివి తీసుకోబోతున్నాం. త్వరలో ప్రతి మండలాల వారీగా కమిటీలు వేయబోతా ఉన్నాం. నియోజకవర్గ జిల్లా కమిటీని రేపు అన్నగారి యొక్క మీటింగ్ అయిపోయిన తర్వాత జిల్లా కమిటీని వేసి, జిల్లా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ చేసి మండలాల వారీగా ఉద్యోగస్తుల కమిటీని బలోపేతం చేయాలి. గతంలో నియోజకవర్గాల వారీగా మనము ఈ యొక్క కమిటీలు అనేటువంటివి ఉండేవి. నియోజకవర్గాల వారీగా కమిటీలు ఉంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి యొక్క ఉద్యోగస్తులను మనము మొబిలైజ్ చేయడం అనేటువంటిది అంత ఆషామాష కాదు. ఒక నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉంటే ఆరు మండలాల ఉద్యోగస్తులను మనము ఏ రకంగా మనము కోఆర్డినేషన్ చేసుకొని ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకురావాలంటే అది కష్టసాధ్యంగా కూడుకున్నటువంటి పని. అదే ఒక మండలాన్ని తీసుకుంటే ఒక మండలంలో మనం ఒక ముప్పై నుంచి యాభై మంది కానీ లేదా వంద మంది ఉద్యోగస్తులైనా సరే మనం వాళ్ళని ఆ మండలంలో ఒక నాయకత్వాన్ని అనేటువంటిది కమిటీ వేసి మనం కోఆర్డినేషన్ చేసుకొని ఇక నుంచి జరిగేటువంటి అన్ని మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కార్యక్రమాలన్నింటిలో కూడా రేపు పద్దెనిమిది తర్వాత జరగబోయేటువంటి జిల్లా కమిటీకి కూడా ఈ విధంగా ప్రతి మండలంలో కమిటీలు ఉంటే మండలాల నుంచి ఒక వెహికల్ వస్తే, అదేవిధంగా ఈ ముప్పై మండలాల నుంచి మూడు వందల మంది ఉద్యోగస్తులు ఒక జిల్లా కమిటీని ఎన్నుకునే సమయంలో కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఉద్యోగస్తులారా, ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, అన్నగారి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాదిగల యొక్క మాదిగ ఉద్యోగుల యొక్క ఐక్యతను ఖచ్చితంగా మనమందరం నిరూపించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క జిల్లా పర్యటనలో భాగంగానే ఈరోజు ఈ యొక్క కోయిలకుంట్ల మండలానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి ఈ అనేక విషయాలు చర్చించడం జరిగింది. నా పేరు రామతీర్థం శేషు మాదిగ, మాదిగ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు.